అప్పట్లో మొగలి రేకులు సీరియల్లో ఆర్కే నాయుడు ఓ పదిహేను రోజుల పాటు కనిపించకపోయేసరికి జనం గుండెలు బాదేసుకున్నారు. అతనికి సినిమా అవకాశం రావడంతో తప్పనిసరి పరిస్థితుల్లో మొగలి రేకులు సీరియల్కి పదిహేను రోజుల పాటు డుమ్మా కొట్టవలసి వచ్చింది. అతి కష్టంపై అతనికి పదిహేను రోజులు డేట్స్ అడ్జస్ట్ చేశారు మొగలి రేకులు సీరియల్ దర్శకురాలు బిందునాయుడు. ఆర్కే నాయుడుగా నటించిన సాగర్ అప్పట్లోనే బుల్లితెర వర్గాల్లో ఎంతో సెన్సేషన్ అయ్యాడో ఇప్పుడు గుప్పెడంత మనసు సీరియల్ రిషి కూడా అంతే. అప్పట్లో సోషల్ మీడియా అందుబాటులో లేని రోజుల్లోనే ఆర్కే నాయుడు కోసం రోడ్డెక్కి మరీ అతను రావాల్సిందే అని జనం గగ్గోలు పెట్టారు. ఆ సీరియల్ అప్పట్లో అంత ప్రభావం చూపింది మరి. ఆ తర్వాత కాలంలో చాలా ఏళ్ల తర్వాత ఆర్కే నాయుడు రేంజ్లో తెలుగు ఆడియన్స్లో బాగా నాటుకుపోయిన పాత్ర ఏదైనా ఉందంటే అది గుప్పెడంత మనసు సీరియల్లోని రిషి పాత్ర. ఆ పాత్రలో ముఖేష్ గౌడ్ నటించడం కాదు, జీవించేశాడు. నిజానికి సీరియల్స్లో లవ్ ట్రాక్ అంటే ఫ్యామిలీ ఆడియన్స్కి పెద్దగా కనెక్ట్ కాదు. కానీ కనెక్ట్ అయ్యిందంటే ఓ మొగలి రేకులు, ఓ చక్రవాకం, ఓ గుప్పెడంత మనసు అవుతుందని అనేటట్లు చేశారు రిషిధారలు. రిషి వసుధారల మధ్య లవ్ ట్రాక్ ఎంత బాగా పండిందంటే ప్రేమంటే ఇష్టం లేని వాళ్ళు, ప్రేమను దగ్గరికి చేరనివ్వని వాళ్ళు కూడా ప్రేమంటే ఎంత బాగుంటుందా అనేంతగా రిషిధార ప్రేమను నింపేశారు. ఇక మదర్ సెంటిమెంట్ విషయానికి వస్తే రిషి జగతిల మధ్య మదర్ సెంటిమెంట్ గుప్పెడంత మనసు సీరియల్ ప్రేక్షకుల హృదయాలను కొల్లగొట్టేసింది. కంటతడి పెట్టిస్తూ టీవీలకు అతుక్కుపోయేటట్లు చేసింది. అయితే రిషి ఎప్పుడైతే గుప్పెడంత మనసు సీరియల్ నుంచి తప్పుకున్నాడో లేక తప్పించారో కానీ అప్పటి నుంచి వసుధారతో లవ్వు లేదు, జగతి చనిపోయిన తర్వాత మదర్ సెంటిమెంటు లేదు. అయితే అదిగో వస్తాడు, ఇదిగో వస్తాడు అంటూ రిషి చుట్టూనే కథను నడిపిస్తున్నారు. ఇక రిషి వచ్చే అవకాశం లేకపోవడంతో మను అనుపమల చుట్టూ కథను నడిపిస్తున్నారు. ఇక వసుధార అయితే ఉందంటే ఉంది, లేదంటే లేదు అనుకోవాల్సిందే. కథలో కీలకమైన కథానాయకుడు కనిపించకుండా పోతే కథానాయకుడికి ఏమాత్రం ప్రాధాన్యత లేని పాత్రకి పరిమితం చేసి ఎక్స్ట్రా ప్లేయర్గా మార్చేశారు గుప్పెడంత మనసు సీరియల్లో. కానీ రిషి సీరియల్లోకి ఈ రోజు కాకపోతే రేపైనా తిరిగి వస్తాడనే ఆశలైతే ప్రేక్షకుల్లో సన్నగిల్లలేదు. మూడు నెలల్లో రిషి తిరిగి వస్తాడు, నేను తీసుకొస్తానని వసుధార శపథం చేయడంతో రిషి రావడం ఖాయం అని ఫిక్స్ అయిపోయారు ప్రేక్షకులు. అయితే రిషి రావచ్చేమో కానీ రిషి పాత్రలో నటిస్తున్న ముఖేష్ గౌడ మాత్రం ఇప్పట్లో వచ్చే పరిస్థితి అయితే కనిపించడం లేదు. ఎందుకంటే ఇప్పుడు గుప్పెడంత మనసు సీరియల్కి రేటింగ్ పుంజుకుంది. ఎప్పుడైతే రిషి సీరియల్ నుంచి తప్పుకున్నాడో అప్పుడు రేటింగ్ ఘోరంగా పడిపోయింది. కానీ ఎప్పుడైతే అనుపమ మనుల మధ్య మదర్ సెంటిమెంట్ మొదలైందో అప్పటి నుంచి రేటింగ్ పుంజుకుంది. మధ్యాహ్నం టైంలో ప్రసారం అవుతున్నా కూడా టీఆర్పీ రేటింగ్తో గుప్పెడంత మనసు పూర్వ వైభవం వైపు పరుగులు తీసే విధంగా పుంజుకోవడం గమనార్హం. గుప్పెడంత మనసు మధ్యాహ్నానికి షిఫ్ట్ అయిన తర్వాత అదే టైంలో రిషి కనిపించకుండా పోయిన తరుణంలో రేటింగ్ ఘోరంగా వచ్చేది. రెండు మూడు కంటే ఎక్కువ వచ్చేది కాదు. కానీ ఇప్పుడు మధ్యాహ్నం టైంలో ప్రసారం అవుతున్నా కూడా టీఆర్పీ రేటింగ్ ఐదు ఆరు మధ్య వస్తుంది. ఈ వారం ఐదు పాయింట్ తొమ్మిది మూడు టీఆర్పీ సాధించి మధ్యాహ్నం వచ్చే సీరియల్స్ రేటింగ్స్ అన్నింటినీ వెనక్కి నెట్టింది గుప్పెడంత మనసు సీరియల్. ప్రైమ్ టైంలో వస్తున్న సీరియల్స్కి పోటీగా గుప్పెడంత మనసు సీరియల్ రేటింగ్ సాధించడం విశేషం. ఒకప్పుడు కార్తీక దీపం సీరియల్ టైంలో నెక్స్ట్ జనరేషన్ కథ అంటూ నిరుపమ్ ప్రేమీలను పక్కకు తప్పించారు. ఆ టైంలో రేటింగ్ ఘోరంగా పడిపోవడంతో అప్పుడు చచ్చినట్లు మళ్ళీ నిరుపమ్ ప్రేమీలను తీసుకొచ్చారు. అప్పుడు టీఆర్పీ రేటింగ్ పెరిగింది. ఇప్పుడు గుప్పెడంత మనసుకి ఇదే పరిస్థితి అనుకున్నారంతా. రిషి తిరిగి వస్తే గానీ రేటింగ్ పుంజుకునే పరిస్థితి లేదనుకున్నారు.
కానీ అనూహ్యంగా రేటింగ్ పుంజుకుంది. రిషి వస్తేనే రేటింగ్ పెరుగుతుందనే పరిస్థితులు పోయాయి. కాబట్టి రిషి రీ ఎంట్రీ దారులు మూసుకుపోతున్నట్లే. ఎందుకంటే ముఖేష్ గౌడ ఇప్పుడు సినిమాలు చేసుకుంటున్నాడు. ఆ cinema shooting dates, serial dates adjust అయ్యే పరిస్థితి అయితే లేదు. అసలు డేట్ అడ్జస్ట్ విషయంలోనే ముఖేష్ గౌడకి, గుప్పెడంత మనసు సీరియల్ యూనిట్కి విభేదాలు వచ్చాయి అనే టాక్ ఉంది. ఇక ముఖేష్ గౌడ సినిమా షూటింగ్ కంప్లీట్ ఎప్పుడవుతుందో తెలియదు. అప్పటి వరకు వెయిట్ చేయలేక మను అనే కొత్త క్యారెక్టర్ని రంగంలోకి దింపేశారు. కానీ కథలోకి రిషి రీ ఎంట్రీ ఇస్తేనే గుప్పెడంత మనసుకి న్యాయం జరుగుతుంది. అయితే రిషి రావడం కూడా ఖాయమే. కానీ రిషి పాత్రలో ముఖేష్ గౌడ రావడమైతే కష్టమే. ఎందుకంటే ముఖేష్ గౌడ తిరిగి వచ్చినా గతంలో అతనికి ఇచ్చినంత ప్రాధాన్యత తిరిగి ఇస్తారనుకోవడం అమాయకత్వం అవుతుంది. పైగా ముఖేష్ గౌడ సీరియల్ నుంచి తప్పుకున్నాక అతని ఫ్యాన్స్ దర్శకుడిని నానా తిట్లు తిట్టారు. అనవసరమైన రచ్చ జరిగింది. ఇప్పుడు మళ్ళీ రిషి వచ్చినా గతంలో మాదిరిగా రిషి పాత్రను చూపిస్తారనుకోవడం అత్యాశే అవుతుంది. ఇక ముఖేష్ గౌడ కూడా సినిమా చేస్తున్నారు కాబట్టి మళ్ళీ సీరియల్ వైపు వచ్చే అవకాశం అయితే లేదు. ఎందుకంటే సీరియల్స్ నుంచి సినిమాల వైపు వెళ్లాలని, ఓ మెట్టు పైకి ఎదగాలని అనుకుంటారు. కానీ సినిమా చేసి మళ్ళీ సీరియల్ వైపు ఓ మెట్టు దిగాలని ఎవరు అనుకోరు. మరీ బ్యాడ్ టైం అయితే గత్యంతరం లేక తప్ప సినిమాల నుంచి మళ్ళీ సీరియల్లోకి రారు. అయితే ముఖేష్ గౌడకి అంత బ్యాడ్ టైం అయితే లేదు. ఒకవేళ రావాలనుకుంటే ఓ కొత్త సీరియల్తో మళ్ళీ రావచ్చేమో కానీ గుప్పెడంత మనసు సీరియల్లోకి రిషి మాత్రం రావడం అనుమానమే.